విధుల పట్ల అలసత్వం వహించరాదని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉండాలని పంచాయతీ కార్యదర్శులకు సూచించిన మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సూచించారు. సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల పరిషత్ కార్యాలయంలో మండలానికి చెందిన పంచాయతీ కార్యదర్శులతో అనుసంధాన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే కవ్వంపల్లి ముఖ్య అతిథిగా హాజరై గ్రామాల్లో నెలకొన్న సమస్యలపై ఆరా తీశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పంచాయతీ కార్యదర్శులు విధుల పట్ల అలసత్వం వహించరాదని, వెళ్లవేళ్లలా ప్రజలకు అందుబాటులో ఉండాలన్నారు. గ్రామాల్లో వర్షాల వల్ల జరిగిన నష్టాన్ని నివేదిక రూపంలో ఇవ్వాలని కోరారు. పంచాయతీ కార్యదర్శుల చేతుల్లోనే గ్రామాలలోని పారిశుద్ధ్యం, మంచినీటి సరఫరా, ఇతర కార్యక్రమాలు అమలు ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. వర్షాకాలంలో ప్రబలుతున్న విష జ్వరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, రోడ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు చెడిపోయిన రోడ్లపై తక్షణమే నివేదికను ఇవ్వాలని ఆదేశించారు. గ్రామాలు పరిశుభ్రంగా ఉంటేనే మండలం పరిశుభ్రంగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ వర్షాకాలం ముగిసేంత వరకు పంచాయతీ కార్యదర్శులు ఎవరూ సెలవు తీసుకోకుండా ప్రజల కొరకు పనిచేయాలని ఆయన కోరారు.
చాలా వరకు గ్రామాల్లో నాలుగైదు విధులు ఉన్నాయి ఒక విలేజ్ పంచాయతీ సెక్రటరీ చేసేది. ఆ విధులను వాళ్ళకు గుర్తు చేసి తప్పకుండా మీరు బాగు చేయాలి. మీ చేతుల్లో గ్రామం యొక్క పరిశుభ్రత కానీ, పారిశుద్ధ్యం కానీ, ప్రతిదీ వాటర్ సప్లై కానీ, సేఫ్ డ్రింకింగ్ వాటర్ సప్లై కానీ అవన్నీ కూడా చేయాలని, క్రమం తప్పకుండా గ్రామాల్లో ఉండాలని, మీరు వచ్చి వర్షాకాలం వెలిసిపోయే అయిపోయే వరకు కూడా తప్పకుండా ఒక్కరు కూడా సెలవు తీసుకోకుండా ఆ గ్రామంలో జరిగిన నష్ట నివారణ చర్యలు కూడా చేపట్టాలి. బురద రోడ్లు ఉంటే వాటి మీద గ్రావెల్ వేయడానికి, తెగిపోయిన రోడ్లు ఉంటే వాళ్ళని రిపేర్ చేయడానికి నివేదికలు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. చాలా సుహృద్భావ వాతావరణంలో ఒక పని చేయించే విధంగా వాళ్ళు చాలా చదువుకున్న వాళ్ళు, అందులో చాలా వరకు బీటెక్లు చదువుకున్నారు, ఎంఎస్సీలు చేసినారు, చాలా విద్యాధికులు ఉన్నారు. వాళ్ళందరినీ మనం ఉపయోగించుకునే విధంగా వాళ్ళను ఒకసారి మోటివేట్ చేసి వాళ్ళ యొక్క విధులను వాళ్ళకు చెప్పి ఈ యొక్క వర్షాకాలం వెళ్ళే వరకు ఆ గ్రామంలో ఒక్క డెంగ్యూ కేసు కానీ, అదేవిధంగా గ్యాస్ట్రోఎంట్రైటిస్ కేసు కానీ, మలేరియా కేసులు కానీ రాకుండా చూడాలని.